అధ్యక్ష, ఇబ్రాహీంపట్నంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ అధ్యక్ష, గడిచిన ప్రభుత్వంలో మహిళలను కుటుంబ నియంత్రణ ఆపరేషన్లను కింద నేల మీద పడుకోబెట్టి ఆపరేషన్లు చేసినటువంటి దుస్థితి ఇబ్రాహీంపట్నంలో ఉండే అధ్యక్ష. నేను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా ఈ పరిస్థితిని మార్చకపోతే చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ మనమే అక్కడ పోయినాం, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు చేయాలని మంత్రి గారికి చెప్పినప్పుడు మరి నిధులు మరి ఉన్నాయో లేదో నాకు తెలియదు, టైం పడుతుందని చెప్పిండు. అందుకే వెంటనే ఆ హాస్పిటల్లో ఆ రోజు ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి పిసిసి అధ్యక్షులు కూడా ఆ రోజు వాళ్ళని పరామర్శించడానికి వచ్చినారు. ఆ రోజే చెప్పినాం అధ్యక్ష, మనం రంగారెడ్డి జిల్లాలో ఉమ్మడి రాష్ట్రంలో మీరు మంత్రిగా ఉన్నారు, కానీ ఉన్న డబ్బులన్నీ మన దగ్గరే ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో ఉన్న భూములన్నీ ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పినారు. అందులో మీకు ఉదాహరణ చెప్తా అధ్యక్ష, 300 సర్వే నెంబర్ కొంగర కలాన్, కరెక్ట్గా రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు 2.5 సంవత్సరాల క్రితం ఒక ప్రైవేటు వ్యక్తికి, అందులో ఉండే ఒక శాసన సభ్యునికి సంబంధించి 300 ఎకరాల 300 సర్వే నెంబర్ను 95 ఎకరాల అధ్యక్ష, దాదాపు 2000 కోట్ల రూపాయలను దారాదత్తం చేసిండ్రు. కానీ రంగారెడ్డి జిల్లా దీపం కింద చీకటిలాగా వచ్చే డబ్బంతా రంగారెడ్డి జిల్లాలోనే వస్తుంది, కానీ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరుగుతుంది. ఆ రోజున్న మంత్రులు మాట్లాడలేదు. ఆ రోజు ముగ్గురు మంత్రులు ఉన్నారు రంగారెడ్డి జిల్లాలో, ఒక్కరోజు కూడా మాట్లాడకుండా జిల్లా భూములు అమ్ముతుంటే అడగలేదు, జిల్లాలో ఉండేటువంటి అభివృద్ధిని అడగలేదు. కానీ ఈ రోజున్న అధ్యక్ష, మీరు అక్కడ అధ్యక్ష స్థానంలో ఉన్నారు, మేము శాసనసభ్యులుగా ఉన్నాము. ఉన్నటువంటి ఎవరైతే ఇల్లీగల్గా ఇచ్చిన భూములు ఉన్నాయో మీకు ఒక లిస్టు పంపిస్తా అధ్యక్ష. వాని ద్వారా రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి భూములను కబ్జా పెట్టినటువంటి, అమ్ముకున్నటువంటి, ప్రభుత్వ భూములను దారాదత్తం చేసినటువంటి డబ్బులన్నీ, భూములన్నీ తీసుకోండి. కావాలంటే ఆ డబ్బుతో కనీసం జిల్లా, మీకు తెలుసు అధ్యక్ష, తాండూరులో, ఇబ్రాహీంపట్నంలో, మీ నియోజకవర్గంలో, అదేవిధంగా పరిగిలో ఎంత అధ్వానంగా ఈరోజు పేదరికం ఉందో, కానీ మన జిల్లాలో ఉండేటువంటి సంపదను కనీసం మనలకు అభివృద్ధి చేయడానికి నోచుకోలేదు అధ్యక్ష.
కనీసం మీరు ఇప్పుడైనా సరే, రెవెన్యూ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, నేను చాలా సందర్భాల్లో చెప్తున్నా, మీరు రంగారెడ్డి జిల్లాలో అన్యాకృతమైనటువంటి భూములన్నిటిని మీరు సర్వే నెంబర్ 22/Aలో ఏమేమి ఉండనో ఆ రోజు అన్ని భూములను మీరు రివ్యూ చేయండి. రివ్యూ చేసి మాకు రంగారెడ్డి జిల్లాలో అన్యాకృతమైనటువంటి భూముల ద్వారా రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి చేస్తూనే మిగతా భూములకు కూడా మీరు అభివృద్ధి చేస్తే మాకేం అబ్జెక్షన్ లేదు. ఎందుకంటే ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్లి రంగారెడ్డిలోకి వెళ్ళి వేరే కాన్స్టిట్యున్సీలలో గతంలో పెట్టుకున్నారు అధ్యక్ష, మారుమూల గ్రామాల్లో పెట్టారు అధ్యక్ష, కానీ రంగారెడ్డి జిల్లాలో మాత్రం పెట్టలేదు. ఈరోజు వచ్చే ఆదాయం ఎక్కడొస్తుంది? రంగారెడ్డి జిల్లాలో వస్తుంది. మీరేమో అక్కడ కూర్చొని అడగలేని పరిస్థితులు ఉన్నారు. మేమేమో అడగాలంటే మాకు మీరు అవకాశం ఇస్తలేరు. ఈరోజు ఇచ్చిండ్రు అధ్యక్ష, thank you. ఎందుకంటే జిల్లాలో ఉండేటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి అభివృద్ధికి మారు పేరు రంగారెడ్డి జిల్లా అయినాకనే మిగతా జిల్లాలకు డబ్బులు ఇస్తే మేము సంతోషపడతాం. కానీ మా డబ్బులన్నీ తీసుకెళ్లి కరీంనగర్లోనో లేకపోతే అప్పుడున్న మంత్రులున్న జాగాల్లో పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా అది జరగొద్దు, ఎందుకంటే ఇక్కడ మంత్రే లేడు, ఎవరు అడిగే పరిస్థితి లేదు. కాబట్టి అరే జర వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వస్తుంది అది కూడా.
రంగారెడ్డి గారు, రంగారెడ్డి గారు, రంగారెడ్డి గారు,
అవి వచ్చినాక మొత్తం రంగారెడ్డికి వచ్చినాక అవి కూడా బయటకు వస్తాయి కదా.
రంగారెడ్డి గారు,
అందుకే
రంగారెడ్డి గారు, క్లోజ్ చేయండి, క్లోజ్ చేసేసి
అధ్యక్ష నేను అడిగేది ఏంటంటే అధ్యక్ష, అన్యాయం చేస్తే ప్రజలు అర్థం చేసుకుంటారు అధ్యక్ష. మనమేమో అనుకుంటున్నాం కానీ మీరు ఎక్కడ కూర్చుండ్రు, నేను ఇక్కడ కూర్చున్నా, కానీ ప్రజలు ఇంత మంచి అవకాశం మేము ఇచ్చి పంపిస్తే మా గురించి మాట్లాడకుండా కబ్జా పెట్టినవి తీయకుండా ఎందుకు ఊరుకుంటున్నారని మమ్మల్ని అడుగుతున్నారు అధ్యక్ష. అందుకోసం మీ ద్వారా అడుగుతున్నా నేను, రంగారెడ్డి జిల్లాకు ఉన్నటువంటి అన్నిటిని కూడా మీరు రివ్యూ చేయండి. ఎవరు ఎక్కడ ఎక్కడ తీసుకున్నా, ప్రభుత్వ భూములను ఎక్కడ కబ్జాలు చేసినా అన్నిటిని రివ్యూ చేసి ప్రభుత్వానికి ఉంటే ప్రభుత్వం దగ్గర ఉండాలి, లేదా ప్రజలకు పంచిపెట్టాలి. కానీ మధ్యలో ఉండేటువంటి దళారులు తీసుకొని వ్యాపారం, రియల్ ఎస్టేట్ చేసిన వ్యాపారుల దగ్గర తప్పకుండా తీసుకొని తీరాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇది ఒక పెద్ద ఉద్యమం వస్తుంది అధ్యక్ష రంగారెడ్డి జిల్లాలో. మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరు తీసుకున్నా తప్పే, ఎవరు చేసినా తప్పే.
కంక్లూడ్ చేయండి,
ఇప్పుడు నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు 2014 నుంచి మొన్న ప్రభుత్వం చెప్పింది చాలా క్లియర్గా. ఆ రోజు మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు పాదయాత్ర చేస్తున్నప్పుడు అందరూ ఆ విషయాలన్నీ కూడా ఆ రోజు మన డిప్యూటీ సీఎం గారికి చెప్పిండ్రు.
కంక్లూడ్ చేయండి.
ఆగండి
రంగారెడ్డి గారు, రంగారెడ్డి గారు,
ఆగండి చెప్తాం, వాపస్ ఇస్తామో ఏం చేస్తామో మా మంత్రి గారు చెప్తారు.
రంగారెడ్డి గారు,
నేను ఏమంటున్నానంటే అధ్యక్ష, నేను ఒక్కటి అధ్యక్ష, ఇది చాలా సీరియస్ ఇష్యూ, మీరు ఒకటి అర్థం చేసుకోండి అధ్యక్ష.
ఇక్కడ చైర్తో మాట్లాడుతూ కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
సార్, మాకు అవకాశమే రాలేదు.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
వచ్చినప్పుడు జిల్లా గురించి చెప్తున్నాం, నా స్వార్థం గురించి, నా నియోజకవర్గం కాదు జిల్లా మొత్తం చెప్తున్నా నేను.
ఇది
అందుకోసం నేను ఒక్కటే అడుగుతున్నా అధ్యక్ష, రంగారెడ్డి జిల్లాలో అభివృద్ధి చేసి మీరు రంగారెడ్డి జిల్లాకు అన్యాకృతమైనటువంటి భూములను మీరు రివ్యూ చేపించి అక్కడ ఉండేటువంటి ఒక్కొక్క సర్వే నెంబర్ను పక్కకు పెట్టుకొని ఆ రోజు మన డిప్యూటీ సీఎం గారు ఆ రోజు చెప్పింది కూడా మీరు అన్నిటి మీద రివ్యూ చేయండి, రివ్యూ చేసి తప్పకుండా అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని అరికట్టమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా మాకు ఇంకొక ఇష్యూ ఉంది అధ్యక్ష, తురుకయంజాల్ చెరువు అధ్యక్ష, ఒకటి 600 ఎకరాలు ఉంది అధ్యక్ష. నడి రోడ్లకెళ్ళి మట్టి ఓపించి రియల్ ఎస్టేట్ సెంటర్ రోడ్లు వేసిన అధ్యక్ష, మధ్యలోకెళ్ళి ఆ చెరువులో మీరు చూస్తే, నేను హైదరాబాద్లో కూడా మొన్న చెప్పినాను అధ్యక్ష, మధ్యలోకెళ్ళి ఆ రోజు మంత్రులు ఉన్నారు, అప్పుడు ప్రభుత్వం ఉంది, మరి మధ్యలోకెళ్ళి వేస్తుంటే ఆ రోజు మరి ఏం చేసింది అధ్యక్ష? తప్పు కదా అధ్యక్ష. అందుకే ఇప్పుడైనా సరే మన మంత్రి గారు అది చొరవ తీసుకొని చెరువు మధ్యలో వేసినటువంటి వేల లారీల మట్టి నింపింది అధ్యక్ష, చెరువు మధ్యలో నుండి. అది వెంటనే ఎన్ని రోజుల్లో తీసేస్తారో అది కూడా మంత్రి గారిని చెప్పమని మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష, తమరి ద్వారా గౌరవ సభ్యులు ఏదైతే కొన్ని అంశాలు లేవనెత్తారు, నా శాఖకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వ స్థలాలు గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమైన విషయంలో, అదే రకంగా చెరువులో మట్టి పోసి ఇల్లీగల్గా ఒక రోడ్డు ఫార్మేషన్ చేశారని కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. తప్పకుండా ఏవైతే ఏ సర్వే నెంబర్లోనైతే అన్యాక్రాంతాలు అయ్యాయని చెప్తున్నారో వాటన్నిటినీ పునఃపరిశీలించి తప్పకుండా ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం టేక్ ఓవర్ చేయటం జరుగుద్దని, వాటితో పాటు ఏదైతే చెరువులో మట్టి పోసారంటున్నారో తప్పకుండా దానికి సంబంధించిన విషయాల్లో కూడా పూర్తి వివరాలు సేకరించి అది ఇల్లీగల్గా జరిగి ఉంటే మటుకు దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుద్ది అధ్యక్ష. అదే రకంగా ఇవి కాకుండా మిగిలిన కొన్ని అంశాలు గౌరవ సభ్యులు చెప్పడం జరిగింది. సంబంధిత సహచర మంత్రివర్యులకు, అధికారులకు కూడా వాటిని కమ్యూనికేట్ చేయడం జరుగుద్దని తమ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.